విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ జీవీఎంసీ 7వ వార్డు పరిధి వాంబే కాలనీలో రాష్ట్ర నగరాల కార్పొరేషన్ చైర్మన్ పోతిన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం అట్టహాసంగా జరిగింది. భారీ ఎత్తున మహిళలు పాల్గొన్నారు. భారీ ర్యాలీ నిర్వహించారు. భీమిలి వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి తమ ప్రచారంలో పాల్గొని ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తమను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి సంక్షేమంతో పాటు మహిళలకు పెద్దపీట వేస్తూ వారికి మంచి రాజకీయ భవిష్యత్తు కూడా ఇచ్చారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. మళ్లీ జగనన్న ముఖ్యమంత్రి అయితే విశాఖ పరిపాలన రాజధాని అవుతుందని, తద్వారా కంపెనీలు వస్తాయని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని అన్నారు. ఈ ప్రచారంలో ఎమ్మెల్సీ అభ్యర్థి వరుదు కళ్యాణి, మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు, 6వ వార్డు కార్పొరేటర్ లక్ష్మీ ప్రియాంక, స్థానిక వైసీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈసారి కూడా మీ ఓటు ఈ ప్రేమ చూస్తుంటే వారు వన్ సైడ్ చేసిన ఈ 13వ తారీఖున ఎవరికి మీ ఓటు? ఒక్కసారి అందరూ కలిసి ముగిసింది. మే 13వ తారీఖున 2 ఓట్లు బాంబే కాలనీ వాసులు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది మహిళలు ఉన్నారు ఇక్కడ, చాలా మంది పెద్దవాళ్ళు, లేడీస్ అందరూ ఉన్నారు. అమ్మ, ఒక్క మహిళ ఇంటికి చదువుకుంటేనే కుటుంబం అంతా బాగుంటుందని చెప్తూ ఉంటారు. అలాంటిది విద్యా
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ ఒక 10 నిమిషాలు పావుగంట మనం ఉంటే ప్రశాంతంగా మన వక్తలు చాలా మంది వచ్చారు, మాట్లాడతారు, వాళ్ళ సందేశం మీరు వినవచ్చు. మరి ముఖ్యంగా సినీ నటి మన శ్యామల గారు వచ్చారు, గట్టిగా చెప్పాలి.
మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి వరద కళ్యాణి గారు వచ్చారు, ఎమ్మెల్సీ గారు. మరి వారికి కూడా స్వాగతం పలుకుతుంది కోరుతున్నాను. అలాగే మన మహిళా అధ్యక్షురాలు మన అబ్దుల్ గారు వచ్చారు, వారికి గట్టిగా మీరు చెప్పండి. శ్రీ బొత్స సత్యనారాయణ గారి భార్య అయినటువంటి మాజీ పార్లమెంట్ సభ్యురాలు, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి మరి బొత్స ఝాన్సీ గారు మన విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా వచ్చారు. మరి గట్టిగా మా మహిళలు మరి వారికి మరి ఇక్కడ వచ్చినటువంటి మన 7వ వార్డు సభ్యులు, పెద్దలు, గ్రామ పెద్దలు, మన మధుర గారి సార్ ముందుగా మన శ్యామల గారు మాట్లాడతారు.
జగన్, జై జగన్, జై జగన్, జై అవంతి, జై ఝాన్సీ గారు. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, గౌరవనీయ పెద్దలందరికీ, అలానే ఇక్కడ ఉన్న వాంబే కాలనీ కుటుంబ సభ్యులందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మరి 2 సార్లు అవంతి గారిని ఎమ్మెల్యేగా ఆశీర్వదించి పంపించిన భీమిలి ప్రజలు, మధురవాడ ప్రజలకి మా కుటుంబం ఎప్పుడు రుణపడి ఉంటుంది. మరి మీ రుణం తీర్చుకోవడానికి మరొక అవకాశం ఇవ్వాలి అవంతి గారికి. ఎప్పుడు మనలో ఉండే వ్యక్తి ఎమ్మెల్యేగా కాకుండా మీలో ఒక మనిషిలాగా ఎప్పుడు పిలిచినా గానీ పలికే అవంతి గారికి ఓటేస్తే అది మన కుటుంబ సభ్యుడు ఆలోచించి ఓటేయాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు ప్రజల్లో ఉంటూ గత 2.5 సంవత్సరాలుగా, ఎప్పుడు ప్రజల్లో ఉంటూ గత 2.5 సంవత్సరాలుగా గడప గడపకి మన ప్రభుత్వ ప్రోగ్రామ్ లో చాలా సార్లు ఈ కాలనీకి రావడం జరిగింది. అలానే వాంబే కాలనీకి 7వ వార్డుకి, వాంబే కాలనీకి 7వ వార్డుకి ఎన్నో కోట్లు పెట్టి అభివృద్ధి చేసిన అవంతి గారికి మరి ఈసారి గట్టిగా 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి రుణం తీర్చుకోవాలని కోరుతున్నాను.